Audio Jungle.
చాలా చిన్నవాళ్ళు కాకపోతే క్షేత్రానికి సమైక్య రాష్ట్రంలో కొంచెం నిర్లక్ష్యానికి గురైంది. ఇంత అద్భుతమైనటువంటి క్షేత్రం. నాకుండే సమాచారం మేరకు ఇక్కడ మా నాయకులు, అధికారులు చెప్తున్న దాన్ని బట్టి శని ఆదివారాలలో 50 నుంచి 70 వేల వరకు కూడా మంది వస్తున్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. ఆలయం గొప్పగా నిర్మించాలని, సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయాలని, ఇది ఒక దాదాపు 1000 ఎకరాలలో టెంపుల్ సిటీ కూడా అద్భుతంగా తీసుకురావాలని సంకల్పించి పనులు ప్రారంభించినాం. పనులు చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా స్పీడ్ పెరగాల్సిన అవసరం ఉంది. అయితే ఆలయము చాలా గొప్పగా వస్తుంది. ఆలయం యొక్క మంటపాలు, ఫసాడ్ కానీ ఇంకోటి కానీ ప్రతి అనుమానం నేనే తిరిగి చూడడం జరిగింది. చాలా బాగా వచ్చింది. అది కంప్లీట్ అయిన తర్వాత చాలా దివ్యమైనటువంటి ఒక అనుభూతి కలిగేటువంటి గొప్ప ఆలయంగా రూపుదిద్దుకుంటుంది. అది చాలా సంతోషం. అదేవిధంగా శివాలయం కూడా చాలా గొప్పగా, అసలు ముందున్నటువంటి ఆలయానికి కానీ శివాలయానికి కానీ ఇప్పుడు పోలికలేనంత గొప్పగా తయారవుతా ఉంది. అది కూడా ఒక మంచి డెవలప్మెంటు. కొంత కింద ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉండే, ఈరోజు కంప్లీట్ చేసినాం. ఈరోజే ఫైనాన్స్ సెక్రటరీ చెప్పి ఒక 70 కోట్లు రిలీజ్ కూడా చేయించినాం. 143 + 30, 173 ఎకరాల స్థలం ఉత్తర భాగంలో ఆలయానికి కింది వైపు దాన్ని సేకరించడం జరిగింది. డబ్బు కూడా పే చేస్తూ ఉన్నాం. 30 ఎకరాలేమో చెరువు కింద ఉంది, దాన్ని గండి చెరువు అంటారు.
కుంట
ఏమంటారు?
కుంట సార్, కుంట.
గండి చెరువు అనే పేరుతో పిలుస్తారు కుంట. అది స్వామివారి తెప్పోత్సవానికి దాన్ని కొంచెం డీపెన్ చేసి బ్రహ్మాండం చేసినట్టయితే స్వామివారి యొక్క తెప్పోత్సవానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి 143 ఎకరాల స్థలంలో భక్తులు వస్తే ఇప్పుడు ఇందాకనే ఒక ఆయన
ఆనందరాజు.
వేగేసిన ఫౌండేషన్ ఆనందరాజు గారు వారికి సంబంధించిన వాళ్ళు 10 కోట్ల రూపాయల డొనేషన్ చెక్ నాకు ఇచ్చిపోయారు. వాళ్ళు ఇంకో 4-5 కోట్లైనా సరే ఇస్తామంటున్నారు. నిత్యాన్నదాన సత్రం వారు ఆల్రెడీ తిరుపతిలో నిర్మించున్నారు. అట్లాంటి సత్రం ఇక్కడ నిర్మించడానికి ఒక 10 కోట్ల రూపాయల డొనేషన్ కూడా ఇచ్చినారు. అది కింద bus station, queue complex, car parking, నిత్యాన్నదాన సత్రాలు, భక్తులు కొనుక్కునేటువంటి విశేషమైన వస్తువులకు సంబంధించినటువంటి మార్కెట్లు, ఇవన్నీ కూడా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. అది కొండ గుట్ట కాదు కాబట్టి, ప్లేన్ ఏరియా కాబట్టి I think రాబోయే 10-15 రోజుల్లో మళ్ళీ నేను వస్తున్నాను. వచ్చి జిఆర్ స్వామి గారిని కూడా తీసుకొని వస్తాను. ఆలయం లోపల పెద్ద మార్పులేం లేవు, అవి అన్నీ యాజిటీగానే ఉంటాయి. అవి స్వామివారి సూచించిన మేరకే చేసినాం. జిఆర్ స్వామి గారు ఏదైతే సూచన చేశారో ఆగమశాస్త్ర ప్రకారంగా నియమాలను అనుసరించి చేసినాం. అది అట్లాగే ఉంటుంది. చిన్న చిన్న మార్పులు ఉంటాయి తప్ప పెద్దగా ఉండదు.
కొన్ని ట్రీట్మెంట్ చెప్పినాము. కింద కొండ కింద భాగం నుంచి జరగాల్సిన ఏర్పాట్లు ఇటు పశ్చిమ భాగం కానీ అటు భాగం కానీ వాటిని కూడా ఇందాక డిస్కస్ చేసినాం. అవి ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. సో పేపర్లలో మీరే రాస్తున్నారు, దయచేసి మీరు అట్లా రాయొద్దు. మీరు ఆ మంటపాలు, ఆ శిల్ప సంపద చూస్తే ఈ రోజులలో కట్టేది కాదు. ఇది ప్రపంచంలోనే ఒక యూనిక్ టెంపుల్. చాలా చోట్ల టెంపుల్స్ కడతారు, ఒక లెవెల్కు స్టోన్ కట్టేసి మీదంతా సిమెంట్తో కట్టేస్తారు. మేము అట్లా కట్టాలంటే మేము కూడా 3 నెలలు పడుతుంది, కానీ అట్లా అనుకోలేదు. ఏడంతస్తుల గోపురం కూడా బ్రహ్మాండంగా శిల్పాలతోనే కట్టినాం. అది కూడా పర్ఫెక్ట్ కృష్ణశిలతోని ఏ విధంగా రావన్నా ఆ విధంగా కొన్ని వేలేళ్ల పాటు ఉన్నా కూడా అద్భుతంగా ఉండే విధంగా కట్టినాం. ఎందుకంటే ఆలయాలు కల్చరల్ ట్రాన్స్ఫార్మేషన్ సెంటర్, ఒక తరం నుంచి మరో తరానికి సంస్కృతిని సంస్కారాన్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి గొప్ప సంస్థలు ఆలయం. సరే, రకరకాలుగా ఈ నాస్తిక సోదరులు ఎవరైతున్నారో వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రచారాలు కొన్ని చేశారు, కానీ అది కమ్యూనిటీ సెంటరు, కల్చరల్ సెంటర్. ఒక ఆలయం అనేది చాలా పెద్ద కమ్యూనిటీ సెంటర్. 70,000 మందిని ఎవరు పిలిస్తే వస్తున్నారండి శని ఆదివారాల్లో యాదగిరికి? అంటే దానికి ఉండే మహత్వం ఉంది. ప్రజలు స్వచ్ఛందంగా తమంత తాముగా వచ్చేటువంటి అతి గొప్ప community centre, cultural centre, cultural transformation centre. ఒక తరం నుంచి మరో తరానికి సంస్కారాన్ని, సంస్కృతిని రెండింటిని కూడా అందించేటువంటి, పెంపొందించేటువంటి గొప్ప క్షేత్రం కాబట్టి ఆ క్షేత్రానికి అంత మహిమ ఉంది. అందువల్ల ఇంత కాన్సన్ట్రేషన్ మేము చేస్తూ ఉన్నాం. టెంపుల్ సిటీ ఇక్కడ సుమారు 1000 ఎకరాలలో వస్తుంది. ఇప్పుడు 832 ఎకరాల భూమి మా స్వాధీనంలో ఒకే పీస్గా ఉంది, ఇక్కడ నుంచి ఎండ్ వరకు. ఇంకొక 250 ఎకరాలు దీనికి అవతల ఉంది, దాన్ని కూడా అక్వైర్ చేయబోతా ఉన్నాం. ఆల్మోస్ట్ 1100 ఎకరాలలో ఈ టెంపుల్ సిటీ ఉంటుంది. అక్కడ కొండకు ఇదివరకే ఉన్నటువంటి 121 ఎకరాలు, మేము ఇప్పుడు తీసుకున్న 93 ఎకరాలు, అదంతా పోను, మళ్ళీ ఇది సెపరేట్గా ఉంటుంది. కాబట్టి సర్వ హంగులతోని ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ టెంపుల్ సిటీలో ఒక 354 క్వార్టర్లు నిర్మించేటువంటి 250 ఎకరాల లేఅవుట్ అయింది. మనం దానిలోనే కూర్చున్నాం ఇప్పుడు. 354 క్వార్టర్స్, మంచి లగ్జరీ క్వార్టర్స్ వచ్చేటువంటి లేఅవుట్ ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ క్వార్టర్ల నిర్మాణం కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఇప్పటికే దాతలు దీనిలో 2 కేటగిరీలు పెట్టినారు. ఎందుకంటే దీనిలో 2 కోట్లతో కట్టేటువంటి క్వార్టర్స్ ఉన్నాయి, 1 కోటి రూపాయలతో కట్టే క్వార్టర్స్ ఉన్నాయి, లక్ష రూపాయలు మనం 50 లక్షలతో కట్టేటువంటి క్వార్టర్స్ కూడా ఉన్నాయి, 25 లక్షలతో కట్టేటువంటి క్వార్టర్స్ కూడా ఉన్నాయి. రకరకాలుగా పోతూ ఉంటాయి. ఆ విధంగా తిరుపతిలో కానీ మరి ఇతర దివ్య పుణ్యక్షేత్రాలలో ఉన్నటువంటి పద్ధతులు ఇక్కడ కూడా అవలంబించబడతాయి. ఆ యజమానులు ఎవరైతే కడతారో వాళ్ళకు ఇచ్చే సదుపాయాలు ఇవ్వబడతాయి. ఇప్పటికి 2 కోట్ల రూపాయలతోని మేము కడతాం, మాకు అలాట్ చేస్తే అని చెప్పి ఒక 43 మంది దాతలు ఇప్పటికే ముందుకు వచ్చింది. ఆ పని ఇప్పుడే చేసేస్తాం ఇమీడియట్గా.
చైర్మన్ గారు కిషన్ రావు గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. షార్ట్లీ హైదరాబాద్లో మరొక రివ్యూ మీటింగ్ పెడుతున్నాం. పెట్టుకొని దానిలో డిసైడ్ చేసి పద్ధతి, వాళ్ళు కట్టన్నా మనం కట్టన్నా, ఒకవేళ వాళ్ళు కట్టేసి మనం డిజైన్ ఇయ్యన్నా అనేది ఉంటుంది. ఎటువంటి తట్టి కట్టకుండా ఆఫీస్ యార్డ్ కాకుండా ఒక పద్ధతిగా రావాలని. సపోజ్ ఇక్కడ ఇప్పుడు సరే నరసింహ స్వామివారి క్షేత్రం ఇది, ఇక్కడ స్వామివారి పేరు మీద ఒక బ్లాక్ ఉంటుంది. ప్రహ్లాదుడు గొప్ప భక్తుడు కాబట్టి ప్రహ్లాద బ్లాక్ అని ఒక బ్లాక్ ఉంటుంది, అలవేలుమంగ బ్లాక్ అని ఒక బ్లాక్ ఉంటుంది. లైక్ అట్లా అనేక మంది పేర్ల మీద ఉంటాయి. ఐడెంటిఫికేషన్ కానీ భక్తుల సౌకర్యంగా ఉండేటట్టు ఆ బ్లాక్ల పేర్లు పెట్టి ఆ బ్లాక్ అంతా ఒక యూనిఫామ్ వచ్చేటట్టు, మొత్తం టెంపుల్ టౌన్ కలిసి ఒక మొగలా ఒక పూలా కనిపించేటట్టు రావాలని ఐడియా ఉంది. అటు రావాలంటే ఒక పద్ధతి ఉంటుంది, దానికి అవలంబించాల్సిన విధానం ఫైనల్ చేస్తే మేము వెంటనే కడతామని అంటున్నారు వాళ్ళు. ఇమీడియట్ కడతాం. మనకి ఇక్కడ ఇదే ప్రాంతంలో గంధమల్ల బస్వాపూర్ ప్రాజెక్టు కూడా వస్తున్నాయి. షార్ట్ పీరియడ్లో కంప్లీట్ అయిపోతే ఈ జూన్ మాసం తర్వాత కాళేశ్వరం నీళ్ళు మన ప్రాంతానికి వస్తున్నాయి. వచ్చినట్టయితే ఇప్పుడు ఆ గండి చెరువు అనే కుంట ఏదైతుందో అది స్వామివారి తెప్పోత్సవానికి ఫ్రెష్ వాటర్తో ఉంటుంది సంవత్సరం పొడవునని. ఇప్పుడు మీకు కనబడుతున్న కుంటలాగా ఉండదు అది. చుట్టూ చాలా పెద్ద ఎత్తున రోడ్డు వస్తుంది, చాలా చెట్లు వస్తాయి, మంచి లైట్లు వస్తాయి. ఆ మధ్యలో తెప్పోత్సవం జరిపేటువంటి ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా అది చాలా గొప్పగా జరుగుతుంది. మిగిలిన 143 ఎకరాలలో ఈ బస్ స్టాండు, క్యూ కాంప్లెక్సు, అన్నదాన సత్రం, షాపింగ్ సెంటరు అవన్నీ పోను. పెద్ద స్వాములు వచ్చినా ఇంకోటి వచ్చినా ఒక 50-60 ఎకరాలు ప్రవచన మంటపం లాగా బ్రహ్మోత్సవానికి పైననే బ్రహ్మాండం జరుగుతుంది. ఆ సందర్భంగా కళ్యాణం పైన కూడా చేస్తారు. ఒకవేళ రేపు రేపు రాబోయే రోజుల్లో పెరిగితే ఆ కళ్యాణం కూడా 1,00,000 2 లక్షల మంది హాజరయ్యే పరిస్థితి వచ్చే టైంకి అక్కడ కింద జాగా రెడీగా ఉన్నట్టయితే అక్కడ కూడా జరుపుకోవచ్చు అని నిర్ణయం చేశాను. సో షార్ట్ పీరియడ్లో ఆ డిజైన్స్ కూడా ఫైనల్ అవుతాయి. ఆ కింద ఉండేటువంటి 143 ఎకరాల డిజైన్స్ ఇప్పుడు అక్విజిషన్ సమస్య అయిపోయింది కాబట్టి అవి కూడా ఫైనల్ అవుతాయి. మీతో నా ప్రార్థన ఏంటంటే నెలకే అయిపోతుంది, 2 నెలలకే అయిపోతుంది కాదు, అట్లా కాదు, అట్లా కానీ నేనే. ఎందుకంటే ఎట్లా జరగాలనో అట్లా జరగాలి తప్ప ఏదో జరగడం కోసం జరగదు. టైం పెట్టుకుని ఉరికేది కాదు ఈ పని. అదంతా స్కల్చర్, అది శిల్ప సంపద. మనం ఇవాళ కడితే ఒక 1000 ఏళ్ళు 2000 ఏళ్ళు ఉండేటటువంటి చాలా వైభవంగా ఉండేటువంటి. కాబట్టి ఏదో పరిగెత్తి కట్టండి, ఏదో చిన్న బిల్డింగ్ కడుతున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ కడుతున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ ఎండి ఆఫీస్ కాదు ఇది. పెద్ద ఆలయం చాలా పవిత్రంగా ఉంటుంది కాబట్టి అట్లా కట్టం. నేనే కట్టనీయను, దానికి ఎంత టైం పట్టినా సరే. ఎందుకంటే దీని ఇనాగరేషన్ ఎంత గొప్పగా జరుగుతుందంటే, నేను ఉద్యమంలో చాలా మాట్లాడినా, 100% నిజం అది. నా గుండెలు నేను చెప్తున్న మాట, నేను దాచుకొని ఎవరికి భయపడకూడదు. మా నదులు మా నదులు కాలే, మా పుష్కరాలు మా పుష్కరాలు కాలే, మా దేవతలు దేవుళ్ళు కూడా దేవుళ్ళ కింద చూడబడలే అని చెప్పిన నేను ఉద్యమంలో. That is right. మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. అష్టాదశ శక్తి పీఠాలు అని ఉంటాయి. అందులో ఒక పీఠం శ్రీలంకలో కూడా ఉంటుంది. ఈ అమ్మవారి ఉపాసన చేసేవాళ్ళు ఆ 18 పీఠాలలో ఉపాసన చేస్తేనే వాళ్ళు సంపూర్ణ ఉపాసకులు అవుతారు. వాళ్ళు మాత్రమే ఈ చండీ యాగాలు ఇతరత్ర యాగాలు చేయడానికి అర్హులవుతారు.
అట్లాంటి ఒక అష్టాదశ శక్తిపీఠం అదృష్టం కొద్దీ తెలంగాణలో ఉంది. ఎక్కడ ఉంది తెలుసా మీకు? తెలియదు. అది ప్రాబ్లం. మహబూబ్నగర్ జిల్లాలో అలంపూర్లో జోగులాంబ ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒక పీఠం. మా దేవుళ్ళు దేవుళ్ళు కాలేదని KCR ఎందుకంటారంటే, ఈ ఉపాసకులు 18 శక్తిపీఠాలలో ఉపాసన చేయాల్సిన ఉపాసకులు ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా 56, 58, 60 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ వసతులు ఉండని కాక ఉపాసకులు కాబట్టి తప్పదు, ఉండని లేకపోయినా వాళ్ళు వచ్చి ఆ 30 రోజులు 20 రోజులు అక్కడ ఉపాసన చేసిపోతారు. ఇది ఎవరు తెలియదు, ఏర్పాట్లు. ఉద్యమం స్టార్ట్ చేసినా నేను జోగులాంబడు గద్వాల మన మొట్టమొదటి పాదయాత్ర కూడా అదే ఉద్దేశంతో చేసిన. మన కృష్ణా పుష్కరాలప్పుడు కూడా జోగులాంబ అమ్మవారి పేరు మీద ఘాటు కట్టించి అక్కడనే మునిగి నేను కృష్ణానదిలో జోగులాంబ ఘాట్లోనే మునిగి నేను. ఇప్పుడు ఆలయం ప్రశస్తి పెరిగింది, రోజు 30, 40, 20 వేల మంది వస్తూ ఉన్నారు, ఇంకా ముందుకు తెలుస్తుంది. అట్లనే యాదగిరి పుణ్యక్షేత్రం యొక్క మహాత్తరమైన నిర్మాణమే కాదు, దీని సెరమనీ, ఇది ఆలయ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట కాదు. వాస్తవానికి ఆలయం యొక్క పునర్నిర్మాణం యొక్క ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి అది ఆషామాషిగా జరగదు. సహస్ర కుండాత్మక అంటే నువ్వు 1008 కుండాలతో ఈ భారతదేశ చరిత్రలో ఇప్పుడు జరగలేదు. 1008 హోమగుండాలతోని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో బద్రీనాథ్ నుంచి కూడా వైష్ణవ సాంప్రదాయంలో ఉండేటువంటి స్వాములందరూ వేయించేసి భారతదేశం నలుమూలల నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండే 133 దేశాల నుంచి వస్తామని లెటర్స్ వచ్చినాయి. ఇప్పటికే మేమందరం వస్తామని చెప్పి వైష్ణవైట్ ఫిలాసఫీని ఫాలో చేసేటువంటి 133 దేశాలలో ఉన్నటువంటి ఫిలాసఫర్స్ మేమందరం కూడా వస్తాం ఈ ఘట్టానికి అని చెప్పిండ్రు. ఆ సమయంలో Yadadri కి నా అంచనా ప్రకారం 5 నుంచి 15 లక్షల మంది మధ్య భక్తులు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒక దాదాపు 6,500 మంది ఋత్వికులు ఏకకాలంలో వేదపఠనం చేస్తారు. వాళ్ళ సహాయకులు 2-3 వేల మంది ఉంటారు. యాగం చేసే కార్యకర్తలు, ఆ ఋత్వికులు కార్యకర్తలే 10-12 వేల మంది ఉంటారు. అది చాలా ఊహించడానికి కష్టంగా ఉంటుంది. అది నాకు తెలుసు దాని స్కేల్ అది ఎట్లా జరుగుతుంది అనేది. కాబట్టి నేనే ఉండి జరిపిస్తున్నది అద్భుతంగా. నేను కూడా కార్యకర్త పనిచేస్తాను. అంత గొప్ప యాగం, అంత గొప్ప కార్యక్రమంతో ఈ టెంపుల్ టేకాఫ్ అవుతుంది. ఏదో ఆషామాషిగా ఏదో గ్రామదేవత గుడి కట్టుకున్న ఊళ్ళే సంక్రాంతి కొబ్బరికాయ కొట్టులే అట్లుండదు. అద్భుతంగా దానికి కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ అయినాయి, కానీ ఇంకా ఉన్నాయి చాలా, ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. కొన్ని మార్పులు చేర్పులు. ఇంత దివ్యంగా వచ్చినప్పుడు ఇంకా గొప్పగా రావాలి. ఇక్కడికి వస్తే ఏంటంటే ఇక్కడ సిటీ దగ్గర ఉంది, బయటికి వస్తున్న జనం వాళ్ళు వస్తే పిల్లలతో ఒక దినం 2 దినాలు ఉండాలి అని అనిపించినట్టు కావాలి. దీంతో పాటు భువనగిరి కిలా కానీ కొలనుపాక టెంపుల్ కానీ అది ఒక సర్క్యూట్ కింద కూడా తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మన బస్వాపూర్ దగ్గర ఇక్కడనేమో స్ట్రిక్ట్గా ఉంటుంది, ఇక్కడ ఓన్లీ వెజిటేరియన్ తప్ప ఏం తిననీయరు, చాలా కఠినంగా ఉంటుంది. కానీ బస్వాపూర్లో వచ్చే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అక్కడ ఒక 260 ఎకరాల జాగా ఉంది రెండు వైపులా. అక్కడ ఒక 250 ఎకరాల కింద తీసుకొని ఒక అద్భుతమైనటువంటి convention centres, 5 star hotels లాంటి హోటల్స్ చాలా వస్తాయి.
మన హైటెక్ సిటీలో హెచ్ఐసిసి ఉంది కదా, హెచ్ఐసిసి మోడల్ హాల్స్ వస్తాయన్నమాట, చాలా గొప్పగా వస్తుంది. సో అట్లా ఇది అంటే ఇవన్నీ కలిపి బస్వాపూర్ ప్రాజెక్టు, గంధమాల ప్రాజెక్టు, అక్కడ బోర్డింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి, ఆ కన్వెన్షన్ సెంటర్స్ ఉంటాయి, అన్ని థియేటర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి, పెద్ద మల్టిపుల్ కాంప్లెక్స్ ఉంటుంది. అది ఇక్కడ క్షేత్రం, ఇక్కడ కొలనుపాక జైన దేవాలయం, ఈ మన ఖిలా, భువనగిరి ఖిలా, ఇవన్నీ కలిపి ఒక సర్క్యూట్ అవుతుంది. ఇప్పుడు Yadadri దగ్గర నిర్మిస్తున్న ring road, 6 lane ring road ఏదైతుందో దాన్ని కూడా ఈరోజు నిధులు మంజూరు చేసినాం. దానికి రేపు రిలీజ్ అయ్యి వస్తుంది, స్టార్ట్ అయింది పని. ఒక దిక్కు కొంచెం ల్యాండ్ అక్విజిషన్ ఆగి ఉంది, అది కూడా రాబోయే 8-10 రోజుల్లో కంప్లీట్ అయ్యి పూర్తి ముమ్మరంగా స్టార్ట్ అవుతుంది. ప్రెసిడెన్షియల్ సూట్స్ ఏవైతే ఒక 60 ఉండేటువంటి కడుతున్నామో అవి కూడా నేను చూడడం జరిగింది. వాళ్ళు పికప్ చేసిండ్రు. By September they will be complete. ఎందుకంటే సందర్భంలో ఆ టైంలో ఆలయం యొక్క ఉద్ఘాటన టైంలో ప్రధానమంత్రి గారు వస్తారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తారు, చాలామంది గవర్నర్లు వస్తారు, ముఖ్యమంత్రులు వస్తారు, మన రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరు వస్తారు. కాబట్టి వాటి తగిన స్థాయిలో వాళ్ళకు ఉండాల్సిన గెస్ట్ హౌజులు, మంచి చెడ్డ అదంతా ఉండవలసిన అక్కడ ఉంటుంది. కాబట్టి ఉద్ఘాటన తొందరగా జరగదు. తొందరగా జరగకపోవడం కారణం ఏంటి, ఇవన్నీ ఉన్నాయి దాంట్లో. అంత బృహత్తరంగా జరిగే ఉద్ఘాటన కాబట్టి అంత గొప్పగా జరగాలి కాబట్టి అంత గొప్పనే జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మీకు రిక్వెస్ట్ ఏంటంటే అయిపోతుంది, 3 నెలలకు అయిపోతుంది, 2 నెలలకు అయిపోతుంది, ప్రారంభమైతే రాయకండి వార్త.
లాస్ట్ 6 మంత్స్ నుంచి మేము ఎప్పుడు రాయలేదు సార్ అట్లా. మేము కూడా ఈవో గారికి ఇట్లా మేము ఒక్కటి మొత్తం కంప్లీట్ అయ్యేదాకా మాత్రం మీరు చేయకండి.
నేను చదువుతున్న హైదరాబాద్లో చెయ్యొద్దు ఎగ్జాక్ట్లీ.
ఒక్కసారి 2-3 లక్షల మంది వస్తే బయటికి వెళ్ళలేరు, ఎవరు ఇక్కడ చూడలేరు.
అందుకే నేను ఏమంటున్నా అంటే గొప్పగా జరుగుతుంది, గొప్పగా చేపిద్దామి. ఎప్పుడు ప్రారంభమని నేను చెప్తాను మీకు. ఇక ఒప్పందం మీద నేను చెప్పేదాకా దయచేసి రాయకుని అంతే.
కొందరు స్థానికులే చెప్తారు,
నేనే స్వయంగా వచ్చి ఇక్కడనే చెప్తాను నేను ఇక,
సంవత్సరం 2 సంవత్సరాలు అలా ఏది కాదు, పెద్దది చాలా రోజులు పడుతుంది స్థానికులు.
అంతే కదా.
అదే సార్.
ఇప్పుడు మంచి క్రిటికల్ వర్క్ అంతా అయింది. ఇప్పుడు వేగం పెంచుకునే ఆస్కారం ఉంది.
వాళ్ళకు ఒకటే ఒపీనియన్ ఉంది సార్, KCR మంచిగా చేస్తున్నారు, ఒకటే ఉంది వాళ్ళకి, వేరే ఏం లేదు సార్.
సార్ మంచి.
That is okay. నేను అనేది ఏంటంటే అది కావడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కావాలి కదా. ఇట్లా జరగాలంటే జరిగితేనే గొప్ప మనకు అందరికి కూడా, మన ప్రాంతానికి మనకు అందరికి గౌరవం కాబట్టి అట్నే చేసుకుందాం. నేను చెప్తా మీకు. ఇప్పుడు నేను టైం కూడా ఫ్రీక్వెన్సీ పెంచుతాను. నెలకు తప్పకుండా నాకు వీలైతే 2 సార్లు 3 సార్లు వస్తాను. ఇప్పుడు అన్ని పనులు కూడా ఏకకాలంలో స్టార్ట్ అయిపోయి టేకాఫ్ అయ్యేటట్టు కూడా చేసుకుందాం. ఆ విధంగా ముందుకు పోదాం. Thank you.
Sir ఒక చిన్న సార్.
చలో చలో చలో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.